జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V two one seven A జిల్లా నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V two one four A జిల్లా Vasavi club Berhampur installation success. V two zero one A జిల్లా Vasavi club Waltair club installation. V one zero six A జిల్లా ఆధ్వర్యంలో మెగా వైద్య పరీక్షల camp. V two zero three A జిల్లాలో రెండు కొత్త క్లబ్బుల ఆవిష్కరణ. V two one three A జిల్లా Vasavi club gold youth club నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. District news. V two one seven A జిల్లా నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V two one seven A జిల్లా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం గుంటూరులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి చెందిన కళ్యాణ మండపంలో కోలాహలంగా జరిగింది. International executive vice president Siddha Suryaprakash Rao ముఖ్య అతిథిగా విచ్చేశారు. గవర్నర్గా పులికొండ శ్రీనివాసరావుతో పాటు క్యాబినెట్ సెక్రటరీ, క్యాబినెట్ ట్రెజరర్, జిల్లా అధికారులు, డిపిఆర్ఓ, వైస్ గవర్నర్లు, రీజన్ చైర్పర్సన్లు, జోన్ చైర్మన్లు, ముగ్గురు జిల్లా సలహాదారులు, ముప్పై ఐదు క్లబ్బుల అధ్యక్షులు ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు form one zero one zero ఫార్మాట్లు అందిన క్లబ్బులకు సంబంధించిన లక్కీ డిప్ ద్వారా వచ్చిన మూడు క్లబ్బులకు ఒక్కొక్క దానికి పదకొండు వేలు అందజేశారు. ఆయా క్లబ్బులు తమ పరిధిలోని నిరుపేద ఆడపడుచుల వివాహ నిమిత్తం సహాయంగా అందించాల్సి ఉంటుంది. అనంతరం విద్యా సంకల్ప కేసీసీఎఫ్ మాడా వెంకట సుబ్బారావు సౌజన్యంతో ఒక్కొక్క క్లబ్బుకు నాలుగు దుప్పట్లు, నాలుగు వుడెన్ ఫ్రేమ్లు అందజేశారు. వీధి వ్యాపారులకు ఒక పెద్ద గొడుగు అందజేశారు. అదేవిధంగా వాసవి అమ్మవారి క్యాలెండర్, VASAVI CLUB తెనాలి పిఎస్టీలు మరో క్యాలెండర్లు అందజేశారు. అదేవిధంగా గవర్నర్ పులికొండ శ్రీనివాసరావు పుట్టినరోజును పురస్కరించుకొని తంబోలా ఆడారు. V two one four A జిల్లా Vasavi club Berhampur installation success. V two one four A జిల్లా VASAVI CLUB బెర్హంపూర్ ఇన్స్టలేషన్ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఇంటర్నేషనల్ జాయింట్ సెక్రటరీ ఆత్మకూరి సతీష్ ముఖ్య అతిథిగా విచ్చేశారు.
గవర్నర్ కుసుమంచి వెంకట్రావు నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. గౌరవ అతిథులుగా cabinet secretary B Sanyasarao, vice గవర్నర్లు P Appalaraju, international programme coordinator M V S Vasan, region chairman N B K Raju, region secretary S Nagaraju, zone chairman K Suresh Babu పాల్గొన్నారు. క్లబ్ అధ్యక్షులు గంటా శ్రీనివాసరావు టీం సభ్యులను ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా పంతొమ్మిది నిరుపేద ARYA VYSYA కుటుంబాలకు నిత్యావసర సరుకులు అందజేశారు. నిరుపేద ARYA VYSYA మహిళలకు జీవనోపాధి నిమిత్తం ఒక కుట్టు మిషన్ను అందజేశారు. ఈ సందర్భంగా పదమూడు కేసీజీఎఫ్లకు హామీ లభించింది. నూట యాభై పైగా వాసవియన్లు పాల్గొన్నారు. V two zero one A జిల్లా Vasavi club Waltair couple installation. V two zero one A జిల్లా Vasavi club Waltair couples installation విజయవంతంగా ముగిసింది. జిల్లా గవర్నర్ హోమ్ క్లబ్ కావడం విశేషం. ఈ సందర్భంగా నూట రెండు మంది కొత్త సభ్యులు సభ్యత్వాలు తీసుకున్నారు. V one zero six A జిల్లా ఆధ్వర్యంలో మెగా వైద్య పరీక్షల camp. V one zero six A జిల్లా ఆధ్వర్యంలో హైదరాబాద్ యశోద ఆసుపత్రి సహకారంతో ఖమ్మంలోని వర్తక సంఘం భవనంలో మెగా హెల్త్ క్యాంపును నిర్వహించారు. సుమారు రెండు వందల యాభై మంది రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. గవర్నర్ కొత్త వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఐఈసీ ఆఫీసర్ కడవెండి శ్రీనివాసరావు, ఖమ్మం క్లబ్ అధ్యక్షులు పసుమర్తి రామ్మోహన్ రావు, కార్యదర్శి వెచ్చా కృష్ణమోహన్, కోశాధికారి పసుమర్తి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. వీరి ఆధ్వర్యంలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో కొంకిమల్ల విశ్వేశ్వరరావు, రాయపూర్ రవికుమార్, రాయపూడి జయరాం, బూర్ల పుల్లారావు, ఎడమకంటి రామారావు, కోడుమూరి మోహన్ రావు, తేలుకుంట ఓంకార్ తదితరులు పాల్గొన్నారు. V two zero three A జిల్లాలో రెండు కొత్త క్లబ్బుల ఆవిష్కరణ. V two zero three A జిల్లాలో రెండు నూతన క్లబ్బుల ఆవిష్కరణ జరిగింది. Vasavi club humanity, Vasavi club Vijayawada community పేరుతో ఏర్పాటైన ఈ క్లబ్ ఆవిష్కరణ సందర్భంగా రెండు లక్షల యాభై వేల విలువైన సేవా కార్యక్రమాలు నిర్వహించారు. V two one three A జిల్లా Vasavi club gold youth club నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V two one three A జిల్లా Vasavi club gold youth Eluru నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. గవర్నర్ ఊటుకూరి కిరణ్ కుమార్ నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు.
అధ్యక్షుడుగా కందుల ప్రసాద్, కార్యదర్శిగా భాస్కరును కిషోర్, కోశాధికారినుగా అనుముల రంగనాథులు ప్రమాణ స్వీకారం చేశారు. కంకిపాటి పూర్ణచంద్రరావు, చోడుపుట్టి బుచ్చిరాజు, వందవాసి భాస్కర్, Devarapalli Anil, Sannidhi Uday Praveen Kumar, region one chairman Ravipudi Mohan Rao, cabinet joint treasurer Babbilipucchi Radhakrishna Baburao, cabinet joint secretary Chekka Mohan, vice గవర్నర్లు Bomma Kamaraju, cabinet treasurer Gattupalli Madhavi, cabinet secretary Sannidhi Uday Praveen Kumar తదితరులు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.